రైతుల పాలిట శాపం కాంగ్రెస్. ఎన్నికల తర్వాత రైతు బంధు ఎత్తిపోవుడే కేసీఆర్ హెచ్చరిక. రాష్ట్ర ఖజానా సొమ్మంతా ఎక్కడికి పోతున్నది? జనవరి పింఛన్ ఇయ్యకుండా మోసం చేసిండ్రు. కరెంటు కోతలతో ఉన్న పరిశ్రమలు పోతున్నయ్. జిల్లాలు ఉండాలంటే బీఆర్ఎస్కు ఓటేయండి. తెలంగాణ అస్తిత్వానికి బీఆర్ఎస్ శ్రీరామ రక్ష. దోపిడీదారులు, పెట్టుబడిదారుల పార్టీ బీజేపీ. బీజేపీకి ఓట్లేస్తే పెట్రోల్ ధర చార్ సో పాంచ్. రఘునందన్ అబద్ధాల పుట్ట. మోసపోవద్దు. ప్రజాసేవ కోసమే ఎన్నికల్లో వెంకట్రామిరెడ్డి. గాలివాన బీభత్సం. పలు జిల్లాల్లో భారీ వర్షం, అపార నష్టం. నేలవాలిన పంటలు, నీటిపాలైన ధాన్యం. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన వడ్ల రాశులు, నేలకూలిన చెట్లు, విరిగిన విద్యుత్ స్తంభాలు. బీజేపీపై డౌట్, మార్కెట్ డౌన్. దలాల్ స్ట్రీట్లో డైలమా. బీజేపీ విజయావకాశాలపై సందేహం. రోజురోజుకూ పడిపోతున్న సెన్సెక్స్. 5 రోజుల్లో 1500 పాయింట్ల పతనం. 18 రోజుల్లో 20 లక్షల కోట్ల ఆవిరి. మూడో దశ పోలింగ్ తగ్గిన ఓటింగ్. మేం బూతులు మాట్లాడతాం, ప్రసారం చేయొద్దు. మీడియాకు సామాజిక బాధ్యత లేదా? సీఎం రేవంత్. మనం కాడి పారేసినమా? కాంగ్రెస్ అంతర్మథనం. ఎన్నికల బరిలో వెనుకబడిపోయాం. సర్వేలు ఆశాజనకంగా కనిపిస్తున్నాయి. కష్టమే. ప్రజా సమస్యలు ముందుకు వెనక్కిపోయిన హిందుత్వం. కాలం చెల్లిన మెజారిటీవాద రాజకీయాలు. మసకబారుతున్న మోడీ ప్రభావం. మూడో దశలో 63% పోలింగ్. గుజరాత్లో 56%. ఏమిచ్చినవో చెప్పి వరంగల్కు రా. మోడీకి సీఎం రేవంత్ సవాల్. ఎయిర్పోర్టు, ఓఆర్ఆర్ ఏమైనయ్? కడియం కావ్యను లక్ష మెజార్టీతో గెలిపించాలి. హన్మకొండ, వరంగల్లో రోడ్డు షోలు. పేదల పక్షాన పోరాడేది ఎర్రజెండానే. మతోన్మాద బీజేపీని ఓడించండి. సీపీఎం అభ్యర్థి ఎండీ జహంగీర్ను గెలిపించండి. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎన్ వీరయ్య. మేడిగడ్డ మరమ్మతులు వృథానే. దెబ్బ తినకుండా ఉంటుందని చెప్పలేం. 2019 జూన్లో బ్యారేజీకి నష్టం. వానాకాలంలో బ్యారేజీ గేట్లన్నీ తెరిచే ఉంచాలి. పరీక్షలు చేసి మరమ్మతులకు పూనుకోవాలి. లక్ష కోట్ల ప్రజాధనం గంగపాలేనా? స్కూటీలు రాలే, లూటీలే షురూ. పాత పథకాలే అమలు చేస్తలే. ఒట్లు పెట్టుడు, కేసీఆర్ను తిట్టుడు రేవంత్ పని. బీజేపీ దోపిడీదారుల, పెట్టుబడిదారుల పార్టీ. మత విద్వేషం, ప్రజల మధ్య చిచ్చు పెట్టడమే ఆ పార్టీ పని. నన్ను నమ్మండి ప్లీజ్. నేను ముస్లిం వ్యతిరేకిని కాదు: ప్రధాని నరేంద్ర మోడీ. నడివేసవిలో వణికించిన వాన. మియాపూర్లో అత్యధికంగా 13.3 సెంటీమీటర్ల మేర వర్షపాతం. సంగారెడ్డి, నల్గొండ, సిద్దిపేట, యాదాద్రి జిల్లాల్లో భారీ వర్షం. కొట్టుకుపోయిన ధాన్యరాశులు. విభజన హామీలు అమలు చేయని మోదీ ఓట్లు ఎలా అడుగుతారు? బిడ్డ బెయిల్ కోసం కేసీఆర్ రాష్ట్రాన్ని మోదీకి తాకట్టు పెట్టారు. రైతు భరోసా, భాజపా భారాస అడ్డుపడుతున్నాయి. వరంగల్ పశ్చిమ సమావేశంలో రేవంత్ రెడ్డి. సీఎం కుట్రతో రైతుబంధు ఆగింది. ఆరు గ్యారంటీలంటూ అరచేతిలో వైకుంఠం చూపెట్టిన కాంగ్రెస్. దేశ ప్రతిష్టను మంటగలిపిన భాజపా. కామారెడ్డి, మెదక్ రోడ్ షోల్లో భారాస అధినేత కేసీఆర్. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే యత్నం భాజపాపై కేటీఆర్ ఆరోపణ. జగన్ వైరస్కు ఓటే వ్యాక్సిన్. వైకాపా ఐదేళ్ల పాలనలో ఏపీ 30 ఏళ్లు వెనక్కి. జగన్ గ్యాంగ్ అరాచకాలతో వనరులు, వ్యవస్థలన్నీ ధ్వంసం. కూటమి అధికారంలోకి వచ్చాక సమస్యలన్నింటికీ పరిష్కారం. అవినీతి అంతం మోదీతోనే సాధ్యం మంథని, కోదాడ భాజపా సభల్లో. రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ. దెబ్బతిన్న రెండు గేట్లను పూర్తిగా తొలగించండి. మేడిగడ్డలో సీసీ బ్లాకులు తీసేసి మళ్లీ కొత్తవి అమర్చాలి. ఆప్రాన్ మరమ్మతులకు గ్రౌండింగ్ సహా పునరుద్ధరణ పనులను వర్షాకాలంలో చేపట్టాలి.
మండుటెండల్లోనూ నిండా ముంచే అకాల వర్షంతో రాష్ట్రంలో తడిసిన ధాన్యం, కల్లాల్లో, కొనుగోలు కేంద్రాల్లో కొట్టుకుపోయిన తీరు. ఈదురుగాలులతో వందల ఎకరాల్లో నిలిచిపోయిన మామిడి, విరిగిపడిన చెట్ల కొమ్మలు, విద్యుత్ స్తంభాలు, ఎగిరిపోయిన ఇళ్ల పైకప్పులు. చాలా చోట్ల కరెంటు సరఫరాకు అంతరాయం. పెట్టుబడిదారుల పార్టీకి పేదల కన్నీళ్లు పట్టవు. బీజేపీపై మాజీ సీఎం కేసీఆర్ ఫైర్. మోదీ పాలనలో దేశ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కుట్ర చేసి రైతుబంధును ఆపించారు. కామారెడ్డిలో కేసీఆర్. కాకతీయుల స్ఫూర్తితో ఢిల్లీ సుల్తాన్లపై పోరు. ఈ ఎన్నికలు గుజరాత్, తెలంగాణ మధ్య ఫైనల్ మ్యాచ్. బీజేపీని డకౌట్ చేసి గుజరాత్ను ఓడించాలి. మళ్లీ కేసీఆర్ అదే దగాకోరు విధానాలతో తిరుగుడు. వరంగల్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. పథకాలను అడ్డుకున్నా గెలుపునాపలేరు. జూన్ 4న మళ్లీ మీ బిడ్డే వస్తాడు. విశాఖ నుంచే ప్రమాణ స్వీకారం. కోరుకొండ, ఇచ్చాపురం, గాజువాక సభల్లో ఏపీ సీఎం వైఎస్ జగన్. ఎన్నికలొచ్చాయని నొక్కిన బటన్లు కానవి అన్నీ కొనసాగుతున్న పథకాలే. 4 నెలల్లో రేవంత్ అబద్ధాల కోరని తేలింది. మతిభ్రమించినట్లు మాట్లాడుతున్నాడు. బీజేపీ వస్తే భవిష్యత్ దేశ భద్రతకే ముప్పు తెచ్చారు. ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు కౌంటర్ ఇంటెలిజెన్స్ సమాచారమూ ధ్వంసం. ఉగ్రవాదులు, మావోయిస్టులకు సంబంధించిన సమాచారం ఇప్పుడు లేదు. దీనిపై విచారణ చేయాల్సింది కేంద్ర హోంశాఖ కూడా పట్టించుకోలేదు. రిటైర్డ్ అధికారులను కేసీఆర్ నియమించారు. సంబంధం లేదంటే కుదరదు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం శూన్యం. ఆ పార్టీకి సీట్లు రావు. పార్టీ తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉందని గుర్తించి కేసీఆర్ బస్సు యాత్ర. కేసీఆర్ టికెట్లు ఇచ్చిన తర్వాత ఆరుగురు అభ్యర్థులు నన్ను కలిశారు. కేసీఆర్ 10 ఏళ్లలో సాధించని వాటిని నేను 100 రోజుల పాలనలో సాధించా. జోరువాన జామ్ జాటం. హైదరాబాద్లో 2 గంటల పాటు కుండపోత. రోడ్లపై మోకాళ్ల నీళ్లతో ట్రాఫిక్ జామ్. 3-4 గంటలు నరకం చూసిన వాహనదారులు. వణికిన మెట్రో, అరగంట పాటు నిలిచిన రైళ్లు. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం. మియాపూర్లో 13.3, కూకట్పల్లిలో 11.2 సెంటీమీటర్ల వర్షం. అసమర్థులు రాజ్యమేలుతున్నారు. దేశం, రాష్ట్రంలో పాలకులు అభివృద్ధి చేయడం చేతకాదు. మోదీకి 150 హామీలిచ్చి ఏ ఒక్కటీ నెరవేర్చలేదు. అంతర్జాతీయ స్థాయిలో దేశ ప్రతిష్ఠ మంటగలిపారు కేసీఆర్. తెలంగాణలో 10 లక్షల కోట్ల అభివృద్ధి. రేవంత్కి ఇది గాడిద గుడ్డులా కనిపిస్తుందా? స్థాయిని మరిచి దిగజారి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి.